ఆపరేషన్ కగారును ఆపాలని, అడవి సంపదను, అక్కడ ఉన్న వనరులను కాపాడటంతో పాటు ఆదివాసీల రక్షణ, వారి హక్కులను కూడా ఖచ్చితంగా అక్షరం అక్షరం అమలు చేయటానికి చర్యలు తీసుకోవాలి అని ఇటీవల కాలంలో వామపక్ష పార్టీల శాంతి చర్చల కమిటీ ఆధ్వర్యంలోన ఇతర అనేక ప్రాంతీయ పార్టీలు, గ్రూప్స్ ఎక్కడికక్కడ డిమాండ్ చేస్తున్నా కూడా స్పందించకపోగా కాల్పులను కొనసాగిస్తూ వెంట వెంట హతమార్చటానికి మావోయిస్టు పార్టీ నాయకులతో పాటు ఆదివాసీలను కూడా హతమార్చటానికి పూనుకోవటం రాజ్యాంగ విరుద్ధమే కాక బీజేపీ ఆర్ఎస్ఎస్ రాజకీయ బరి తెగింపు చర్యగా నేను పేర్కొంటున్నాను. ఎందుకు ఇంతమంది విజ్ఞప్తులు చేస్తున్నా స్పందించకపోవటానికి గల కారణమేమిటి? రేపు మా రేపు జూన్ పదిహేడవ తారీఖున ఇందిరా పార్కులో జరిగేటటువంటి మహాధర్నాలో కూడా బీజేపీ మినహా రాజకీయ పార్టీలన్నీ, ప్రముఖమైన వ్యక్తులు, శక్తులు, గ్రూపులు అందరూ కలిసి మహాధర్నా నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అంటే దీనికి నిఖరంగా బీజేపీ ప్రధానమంత్రి అమిత్ షా మాత్రమే కారకులు. ఈ కార్యక్రమం భవిష్యత్తులో కూడా మరింతగా తీవ్రతరం చేయటానికి శాంతి చర్చల కమిటీ అట్లాగే ఇతర వామపక్ష పార్టీలు అన్నీ కూడా సమాయత్తమవుతున్నాయి అంటే ఇప్పటికైనా ఒకవైపున దేశ స్థాయిలో, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఈ సందర్భాన్నైనా ఆలోచనలోకి తీసుకొని స్పందించి వెంటనే కాల్పులను విరమించి మావోయిస్టు పార్టీ నాయకులతో శాంతి చర్చలు జరపాలి అని భారత కమ్యూనిస్టు పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. నిజంగా ఇటీవల కాలంలో మనం గమనిస్తే మావోయిస్టు పార్టీని పూర్తిగా మార్చి వచ్చే సంవత్సరం మార్చి ముప్పై ఒకటవ తారీఖు నాటికి పూర్తిగా అంతం చేస్తాము. ఇది అంతిమ యుద్ధం. కగారంటే అంతిమ యుద్ధం. ఈ మాట వాడటం ప్రజాస్వామికమా నేను అడుగుతా ఉన్నాను. ప్రజాస్వామిక దేశంలో పాలన కొనసాగిస్తున్నటువంటి మోడీ నిజంగా ధైర్యం ఉంటే దీనికి సమాధానం చెప్పమని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లాగే అమిత్ షా ఈ దేశంలో అనేక సంవత్సరాలు పోరాడి దేశానికి స్వాతంత్ర్యం తెచ్చుకున్నది, ఎన్ని సంవత్సరాలు ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకున్నది. ఈ రోజున బీజేపీ, ఆర్ఎస్ఎస్ వీరు చాలా దారుణంగా సం ప్రజలను, ఆదివాసీలను అంతం చేస్తామంటే చూస్తూ ఊరుకోమని కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాను. రేపు జూన్ పదిహేడవ తారీఖున జరిగే మహాధర్నాకు అందరినీ కదిలి రమ్మని, విజయవంతం చేయమని, తద్వారా ప్రధానమంత్రి అట్లాగే మన దేశంలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ ఇతర శక్తులన్నింటికీ కూడా ఖబర్దారని చెప్పటానికి సిద్ధం కమ్మని పిలుపునిస్తున్నాం.